శ్రీరామ్. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీరామాయ నమః. శ్రీ హనుమత్ పరబ్రహ్మణే నమః. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మార్గశిరమాసం బహుళ తదియ మంగళవారం. మన అభయాంజనేయ స్వామి వారి దేవాలయమందు మంగళవారం చాలా విశేషమైంది. భక్తులంతా కూడాను ప్రాతకాలం నుంచే స్వామివారిని అభిషేకపూర్వకంగా, ప్రదక్షిణాపూర్వకంగా, అర్చనాపూర్వకంగా స్వామిని ఉపాసిస్తూ ఉన్నారు. ఈరోజు ఎంవి ఛానల్ వాళ్ళు విశేషంగా దేవాలయానికి సంబంధించి దేవాలయం ప్రతిష్ట ఎప్పుడైంది, దేవాలయంలో జరిగేటువంటి కార్యక్రమాలు, దేవాలయం యొక్క ప్రభావం ఏ విధంగా అర్చన చేస్తారు అని అడిగారు. దానికి క్లుప్తంగా స్వామి ఆజ్ఞగా మనం తెలిసింది చెప్తున్నాము. ఇది దక్షిణ అయోధ్యగా అపర వైకుంఠంగా విల్లే విరాజిల్లేటువంటి యొక్క క్షేత్రం శ్రీ వైకుంఠ రామచంద్రమూర్తి క్షేత్రం. ఇది శ్రీ సీతారామచంద్రస్వామి వారు సాక్షాత్తు అవతార పరిసమాప్తి తర్వాత భద్రుడి తపస్సు మేరకు, భద్రుడి కోరిక మేరకు చతుర్భుజుడై తిరిగి మళ్ళీ రామావతారంలో ఈ భద్ర శ్రీ భద్రాద్రి క్షేత్రంలో వెలిసి ఉన్నారు భద్రగిరిలో. అందుకే భద్రా అచలం, అచలం అంటే కొండ, Bhadrachalam అనే పేరు వచ్చింది. దీనికి విశేషమైనటువంటి యొక్క చారిత్రక నేపథ్యం, అవతార పరిసమాప్తి కాకముందు సీతామ్మవారినితో సహా రామచంద్రమూర్తి ఒక సంవత్సరాల కాలం పర్ణశాలలో పంచవటి దగ్గర నివాసం ఉన్నట్టుగా మనకు ఆధారాలు ఉన్నాయి. అక్కడి నుంచి సీతామ్మ సీతామ్మవారు అపహరించబడడం, తర్వాత సీతామ్మవారి జాడకై రామచంద్రమూర్తి వెళ్ళడం, ఆ తర్వాత యుద్ధం అయిన తర్వాత అవతార అవతార పరిసమాప్తి తర్వాత భద్రమహర్షి యొక్క తపస్సు మేరకు, కోరిక మేరకు ఇక్కడ వచ్చి స్వామి స్వయంభువుగా వెలిసి ఉన్నారు. భారతదేశంలోనే అత్యంత రమణీయమైనటువంటి క్షేత్రంగా, ప్రభావవంతమైన క్షేత్రంగా దక్షిణ యోధగా వెలిసినటువంటి యొక్క భద్రాచల క్షేత్రంలో మన శ్రీ అభయాంజనేయ స్వామి వారి దేవాలయం వారధి దాటగానే, బ్రిడ్జి దాటగానే Bhadrachalam యొక్క పురం ఆరంభంలోనే ఉంటుంది. ఇది ఒక గుట్ట ప్రాంతం. పూర్వం ఇక్కడ సాధువులంతా కూడా వచ్చి తపస్సు చేసేవాళ్ళు. స్వామి ఆజ్ఞగా కొంతకాలంగా ఇక్కడ ఉన్నటువంటి యొక్క పెద్దవాళ్ళు, దాతలంతా కూడాను ఒక విగ్రహం ప్రతిష్ఠ చేసి తద్వారా ఇంత పెద్ద దేవాలయాన్ని, అనగా పదకొండు ఆగస్టు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది మధ్యాహ్నం పదకొండు గంటల ఒక్క నిమిషాలకు కన్యాలగ్నంలో ప్రతిష్ఠ చేయబడింది ఈ దివ్యక్షేత్రం. వచ్చేటువంటి యొక్క రామదర్శనార్థం వచ్చేటువంటి యొక్క రామభక్తులకు ఎటువంటి భయం లేకుండా, ఎటువంటి ఆటంకాలు లేకుండా అభయాన్నిస్తూ అభయముద్రతో విరాజిల్లుతున్న స్వామి మన అభయాంజనేయ స్వామి వారు.
ఈ అభయాంజనేయ స్వామి వారి క్షేత్రంలో ఎనభై తొమ్మిది నుంచి కూడాను దాదాపు సంవత్సరానికి ఎనిమిది పండుగలు, ఉగాది మొదలుకొని హనుమత్ జయంతి వరకు కూడాను మనకు మన అభయాంజనేయ స్వామి వారి దేవాలయంలో ఉపాలయంగా శ్రీ విజయగణపతి స్వామి వారి ఆలయం ఉంది. విజయగణపతి స్వామి వారి ఆలయంలో కూడాను భాద్రపద శుద్ధ చవితి నుంచి చక్కగా తొమ్మిది రోజులు కూడాను గణపతి నవరాత్రులు వైభవంగా నిర్వహించబడతాయి. మనకు అభయాంజనేయ స్వామి వారి దేవాలయం ముందు ఉగాది పంచాంగ శ్రవణం, విశేషమైనటువంటి యొక్క అభిషేకాలు, అనంతరం వైశాఖ బహుళ దశమి పూర్వభాద్ర నక్షత్రయుక్తంగా కూడుకున్నటువంటి యొక్క తిథి, ఆ రోజు హనుమత్ జయంతి, ఆంజనేయ స్వామి పుట్టినట్టుగా హనుమత్ జయంతి వైభవంగా ఆచరిస్తాం. ఈ హనుమత్ జయంతికి సుదూర ప్రాంతాల నుంచి హనుమద్భక్తులంతా కూడాను కొన్ని వేల మంది, దాదాపు ఒక ఐదారు వేల మంది తెలంగాణ ప్రాంతం అయితేనేమి, ఆంధ్ర ప్రాంతం అయితేనేమి హనుమత్ దీక్ష స్వీకరించి హనుమత్ జయంతి ఆసాంతంగా మన హనుమత్ మన అభయాంజనేయ స్వామి వారి దేవాలయానికి విచ్చేసి హోమం ఆచరించి తదనంతరం దీక్షా విరమణ చేస్తారు. ఆ తరువాత మనకు వచ్చేసి కార్తీక మాసంలో భాద్రపద మాసంలో గణపతి ఉంటుంది, గణపతి నవరాత్రులు ఉంటాయి. ఆ తర్వాత కార్తీక మాసంలో విశేషంగా కార్తీక మాసం మొత్తం కూడాను వ్రతాలు ఇరవై ఒక్క రోజులు వ్రతాలు నిత్యం కూడా హోమాలు పెట్టుకుంటాము. sundarakanda పదిహేనవ సర్గ మన్యుసూక్త సహిత హనుమద్మూల మంత్రంతో. ఆ తర్వాత మార్గశిర శుద్ధ త్రయోదశి హనుమద్ వ్రతం అని ఉంటుంది. అది మొన్ననే జరిగింది డిసెంబరు పదమూడో తారీఖు. ఈ మార్గశిర శుద్ధ త్రయోదశి అతిపెద్ద పండుగ హనుమత్ జయంతి తర్వాత దాదాపు మన ఆంజనేయ అభయాంజనేయ స్వామి వారి దేవాలయ మంటపందు దాదాపు ఒక రెండు వందల యాభై మంది జంటల దాకా విశేషంగా వచ్చి సామూహికంగా వ్రతాన్ని ఆచరించి స్వామి యొక్క అన్నప్రసాదాన్ని స్వీకరిస్తారు. దేవాలయం ప్రతిష్ఠ అయినప్పటి నుంచి కూడా ఇది ఆచారంగా కొనసాగుతోంది. ఆ తర్వాత మాఘమాసం, మాఘమాసంలో విశేషంగా ఆదిత్య హృదయ పారాయణం పూర్వకంగా హవనం మరియు సంక్షేప రామాయణాన్ని పారాయణ పూర్వకంగా హవనం చేస్తూ ఉంటాము. ఈ విధంగా ఎన్నో విధాలైనటువంటి యొక్క తర్వాత రాపత్తు పుష్యమాసంలో వచ్చేటువంటి ముక్కోటి వెళ్ళినటువంటి నాలుగవ రోజు రామచంద్రమూర్తి వైభవంగా హనుమద్వాహనం అయితే సీతాలక్ష్మణ సమేతులై మన అభయాంజనేయ స్వామి వారి దేవాలయానికి విచ్చేస్తారు. రాపత్తు ఉత్సవంలో భాగంగా ఎంతో వైభవంగా ఎన్నో ఉత్సవాలతో ఈ క్షేత్రం అలరారుతోంది. అంతేకాకుండా అభయాంజనేయ స్వామి అంటే భక్తులలో విపరీత విపరీతమైనటువంటి ప్రగాఢమైనటువంటి విశ్వాసం. ఎంతోమందికి కష్టాల్ని, నష్టాల్ని, అనారోగ్యాల్ని అన్నిటినీ కూడాను అధిగమింపజేసి తాను భక్తులందరినీ తనను విశ్వసించి, తనను ఉపాసించి, తనను తలుచుకునే భక్తులందరికీ కూడాను భరోసాగా ఉన్నానని స్వామి నిదర్శనాలు చాలా ఉన్నాయి. అయితే ఈ క్షేత్రంలో భద్రాద్రి రామచంద్రమూర్తికి అనుబంధంగా మనం ఏం చేయాలి, వైభవంగా స్వామిని ఇంకా ఏం చేయాలి అని అనుకున్నప్పుడు పెద్దవాళ్ళ ఆజ్ఞ ప్రకారం నిత్యం కూడాను sundarakanda పారాయణం జరుగుతూ ఉంటుంది. sundarakanda లో ఉన్నటువంటి యొక్క పదిహేనవ సర్గ ఆరాధనలో మనం స్వామికి నిత్యం కూడా విన్నవిస్తూ ఉంటాం. తర్వాత అవసరాన్ని బట్టి, అవకాశాన్ని బట్టి రెండు నెలలకు ఒకసారి sundarakanda సంపూర్ణ పారాయణం కూడా చేస్తూ ఉంటాము. ముఖ్యంగా ఆదిత్య హృదయ పారాయణం, సమాజంలో వస్తున్నటువంటి అనారోగ్య పరిస్థితులు ఇవన్నీ అధిగమించాలి గనక ఆంజనేయ స్వామికి ఆచార్యుడు గురువైనటువంటి యొక్క సూర్య భగవానుడి యొక్క అనుజ్ఞమే, సూర్య భగవానుడి యొక్క ప్రీతి కోసం ఆదిత్య హృదయ పారాయణం చేస్తూ ఉంటాం. అయితే మన వాళ్ళు అడిగినట్టుగా sundarakanda ఎందుకు చేయాలి, ఎవరు చేయాలి, ఎలా చేయాలి అనుకున్నప్పుడు sundarakanda పా sundarakanda అనేటువంటి దివ్యమైనటువంటి యొక్క మహిమా మన్ మహామాన్వి మహామన్వత్వమైనటువంటి యొక్క కాండ అది. దాన్ని ఎవరైతే ఉపాసిస్తారో వైభవంగా ఉంటుంది వాళ్లకు. అయితే ఎవరెవరు చేయాలి దీన్ని అంటే, ఎటువంటి గ్రహదోషాలున్నా, ఆవహించినటువంటి సర్వదోషాలు ఏవైనా సరే, అనారోగ్యం అవ్వచ్చు, లక్ష్మీ సంపద లేకపోయి దరిద్రంగా ఉండడం అవ్వచ్చు, ఉద్యోగం లేకపోవడం అవ్వచ్చు, వివాహం కాకపోవడం అవ్వచ్చు, తర్వాత చదువులో రాణింపు లేకపోవడం అవ్వచ్చు, వృత్తి ఉద్యోగాలలో ప్రతికూల పరిస్థితులు అవ్వచ్చు, లేదా సాక్షాత్తు అపమృత్యువే తరుముకొస్తున్న మహాబ్రహ్మాస్త్రం లాంటి యొక్క మంత్రం ఇది. sundarakanda పారాయణం ఎవరైతే చేస్తారో వాళ్ళందరికీ కూడాను ఆంజనేయ స్వామి అనుగ్రహం ఉంటుంది. ఎందుకు ఉంటుంది, ఎలా ఉంటుంది, sundarakanda ఎందుకంత ప్రభావవంతమైందంటే, పెద్దవాళ్ళు చాలామంది, మన ఆచార్యులు, మన జగదాచార్యులు, పురాణ పురుషులు చాలామంది చెప్పారు. మనం ఒక్కసారి దాన్ని మనం కనుక నెమరు వేసుకున్నట్లయితే, sundarakanda ముందు రామాయణంలో కిష్కింధాకాండ ఉంటుంది. కిష్కింధాకాండలో అందరూ కూడాను శోకతప్తులై ఉంటారు, బాధాతప్త హృదయాలతో ఉంటారు. సీతామ్మవారిని కోల్పోయి రామచంద్రమూర్తి, అతని పక్కనున్న లక్ష్మణస్వామి బాధగా ఉంటారు, ఎంతో విచారంతో ఉంటారు, చావుకు దగ్గరగా అన్నట్టుగా ఉంటారు. రామచంద్రమూర్తి సీతామ్మవారిని, లక్ష్మణ లక్ష్మణుడిని వీళ్ళందరినీ కూడా కోల్పోయి భరతశత్రుఘ్నులు వాళ్ళు బాధలో ఉంటారు. సంతానం మొత్తం కూడా లేకుండా ఆ ముగ్గురు కౌసల్య, సుమిత్ర వీళ్ళంతా కూడాను తల్లులు, వీళ్ళంతా కూడా బాధతప్త హృదయాలతో దశరథుడు కోల్పోయిన బాధలో ఉంటారు. ఇకపోతే కోసల రాజ్యంలో అయోధ్యలో రామచంద్రమూర్తి వంటి సుగుణ సంపన్నుడైన రాజును కోల్పోయి ప్రజలందరూ కూడాను బాధగా ఉంటారు.
ఇకపోతే కిష్కింధాకాండ వరకు చూస్తే సుగ్రీవుడు కూడా సరి అయినటువంటి యొక్క తోడు లేక, ధైర్యం లేక, అన్నచేత భార్యను అపహరించబడిన వాడై అన్న భయంతో వచ్చి చంపేస్తాడేమో అని భయంతో ఒక పర్వతం మీద దాక్కున్నవాడే ఉంటాడు. ఎప్పుడైతే రామచంద్రమూర్తి ఆంజనేయ స్వామి ద్వారా సుగ్రీ రామసుగ్రీవ సంధాత్రే నమః అంటారు. అందుకే ఆంజనేయ స్వామి రామచంద్రమూర్తి ఆంజనేయ స్వామి ద్వారా సుగ్రీవుడిని ఎప్పుడైతే కలుస్తాడో, వాళ్ళు మాట్లాడుకొని అగ్నిసాక్షిగా మిత్రుత్వాన్ని ఎప్పుడైతే ప్రారంభం చేస్తారో అప్పటి నుంచి మనకు కొంచెంగా ఇక్కడ ఆనందమయ్యేటువంటి లక్షణాలు కనపడుతూ ఉంటాయి. వెంటనే కనిపించడం, సుగ్రీవుడి యొక్క బాధను ఆయన రాముడు తీర్చడం, వాలిని సంహారం, అంగదుడికి పట్టాభిషేకం, ఆ తర్వాత సుగ్రీవుడు చాలా ఆనందంగా ఉండడం, తర్వాత కొంతకాలానికి తూర్పు, దక్షిణం, పడమర, ఉత్తర దిశలలో నలుగురు వానర వీరుల్ని నాయకులుగా చేసి సుగ్రీవుడు నాలుగు సమూహాలుగా, నాలుగు బృందాలుగా వానర వీరులను విడదీసి పంపిస్తాడు. దానిలో దక్షిణ దిశగా అంగదుడి నేప అంగదుడి సారథ్యంలో జాంబవంతుడు, నీలుడు, ఆంజనేయ స్వామి ఇలా పెద్దవాళ్ళంతా కూడాను దక్షిణముఖంగా సీతా అమ్మవారి జాడ కనుక్కోవడానికి వెళ్తూ వెళ్తారు. వెళ్ళిన తర్వాత వాళ్ళు ప్రమాదవశాత్తు ఒక గుహలో, ఒక బిలంలో బంధింపబడతారు. బంధింపబడి సుగ్రీవుడిచ్చినటువంటి యొక్క సమయం రెండు నెలల లోపల మీరు సీతా అమ్మవారి జాడ కనుక్కొని రావాలి. ఈ నాలుగు బృందాలకు, నాలుగు సమూహాలకు కూడా సుగ్రీవాజ్ఞ, మనకు పురాణాలలో చెప్పేది సుగ్రీవాజ్ఞ అంటే తిరుగులేనిది. ఆయన ఆజ్ఞ మీరినట్టయితే సంహారం చేస్తాడు, శిరశ్ఛేదం జరుగుతుంది. కనుక ఈ రెండు నెలల్లో మీరు అమ్మవారి యొక్క జాడ కనుక్కొని రావాలని చెప్పి ఆజ్ఞ చేస్తాడు. కానీ అంగదుడి సారథ్యంలో వెళ్ళినటువంటి, దక్షిణముఖంగా వెళ్ళినటువంటి యొక్క సమూహానికి అందులో జాంబవంతుడు, ఆంజనేయ స్వామి, నీలుడు వీళ్ళంతా కూడా ఉంటారు. వీళ్ళు ఒక బిలంలో, ఒక గుహలో చిక్కుకొని ఆ సమయాన్ని అయిపోతుంది. వాళ్ళు ఎంతో చింతిస్తూ ఉంటారు. ఎలా చింతిస్తూ ఉంటారు? సుగ్రీవుడి దగ్గరికి వెళ్ళడానికి లేదు, వెళ్తే చంపేస్తాడు. కానీ వీళ్లకు జీవించాలని ఉంది, రామచంద్రమూర్తికి ఆనందం కలిగించాలని ఉంది. అమ్మవారు ఎక్కడుందో కనుక్కొని, జాడ కనుక్కొని తప్పకుండా రామచంద్రమూర్తి దగ్గరికి చేర్చాలని మనస్ఫూర్తిగా ఉంది. కానీ సమయం లేదు, జాడ తెలియదు. ఈ విధంగా వాళ్ళు చింతిస్తుండగా వాళ్ళలో వాళ్ళు రామచంద్రమూర్తి యొక్క చరిత్రను, రాముడి యొక్క విషయాన్ని చర్చించు చర్చించుకుంటుండగా సంపాతి అనే ఒక రాక్షసు, ఒక పక్షిరాజు అక్కడ ఉంటాడు. ఆయన వీళ్ళ ద్వారా జటాయు యొక్క మరణాన్ని తెలుసుకొని, జరిగిన విషయాన్ని మొత్తం కూడా తెలుసుకొని, సంపాతికి విశేషమైనటువంటి ఒక దృష్టి ఉంటుంది. నూరు యోజనాలు దూరం ఉన్నా సరే అక్కడ జరిగేటువంటి విషయాలు ఆయనకు కనిపిస్తాయి.
వెంటనే దక్షిణ దిశగా ఉన్నటువంటి యొక్క లంకలో సీతామ్మవారు అశోకవనంలో ఉంది, సీతామ్మవారు ఉంది అశోకవనంలో అని చెప్పి చెప్తాడు. వెంటనే అక్కడి నుంచి మనకు sundarakanda ప్రారంభమవుతుంది. అంతా కూడాను సముద్రం ఒడ్డుకు చేరుతారు. సముద్రం ఒడ్డుకు చేరిన తర్వాత ఎవరు వెళ్ళాలి? నూరు యోజనాలున్న లవణ సముద్రం, అది ఉప్పుతో కూడుకున్నటువంటి సముద్రం, నూరు యోజనాలుంది. అంగదుడు వీళ్ళంతా కూడాను మహామహులు, మహాయుద్ధ వీరులు, అరివీర భయంకరులు. కానీ ఆ జాంబవంతుడు వీళ్ళంతా కూడా అరివీరమైనటువంటి పరాక్రమం కలవారు. కానీ వయసు మీద పడి నేను వెళ్ళలేను అంటాడు. అంగదుడు వెళ్ళడానికి వెళ్ళాడు. ఎందుకంటే అంగదుడి సారథ్యంలో వచ్చారు కనుక అంగదుడు వెళితే మిగతా సైన్యం అంతా కూడాను పనికిరాదుగా ఉంటుంది కనుక మీరు వెళ్ళొద్దు అంటారు. దానికి కాను మనకు పూర్వం మన ఆంజనేయ స్వామి వారికి సాక్షాత్తు ఇక్కడ మనం కొంచెం లోతుగా వెళ్ళినట్లయితే, ఒకసారి మనం పునశ్చరణ చేసుకున్నట్లయితే హనుమత్ జననాన్ని మనం ఒకసారి మనం మళ్ళీ జ్ఞప్తికి తెచ్చుకోవాలి. అంజనా కేసరి దంపతులకు రుద్రవీర్య సముద్భవుడైనటువంటి యొక్క ఆంజనేయ స్వామి వాయుపుత్రుడి ద్వారా అంజనాదేవికి మన ఆంజనేయ స్వామి అంజనా కేసరి దంపతులకు జన్మిస్తాడు. అక్కడి నుంచి ఆయన చిన్నతనంలోనే ఉదయిస్తున్నటువంటి యొక్క సూర్యుడిని పండులాగా భావించి మింగడానికి భావిస్తాడు. దాని ద్వారా ముల్లోకాలన్నీ కూడాను చీకటైపోతాయి. ముక్కోటి దేవతలంతా వెళ్ళి ఇంద్రుడికి చెప్పగానే ఇంద్రుడు వజ్రాయుధంతో కొట్టగానే ఆంజనేయ స్వామి యొక్క ఎడమ దవడ చీరుతుంది. చీలి కింద పడిపోతాడు, మూర్ఛపోతాడు. దాంతో వాయుదేవుడి కోపం వచ్చి గాలి వీయడం స్తంభిస్తుంది. నా పుత్రుడిని మీరు సంహరిస్తారా అని చెప్పనగానే తర్వాత కొంత వెంటనే ముక్కోటి దేవతలు కూడా వచ్చి ఆయనకు చిరంజీవిగా ఉండాలని చెప్పేసి ఇంద్రుడు కూడా అనేకమైన శక్తులు ఇచ్చి దేవతలంతా కూడాను తమ తమ దివ్యశక్తుల్ని ఆంజనేయ స్వామికి ప్రసాదిస్తారు. ఆయన అప్పటి నుంచి చిరంజీవిగా ఉంటాడు. హనువు దవడ చీలినవాడు కనుక హనుమా అని నువ్వు పేరొందుతావు అని చెప్పేసి ఇంద్రుడు అప్పటి నుంచి కూడాను ఆయనకు హనుమ అని పేరిస్తాడు. అంజనాదేవి గర్భంలో జన్మించాడు కనుక ఆంజనేయ స్వామి అని కూడా పేరు ఉంటుంది. ఇంత పరాక్రమవంతమైనటువంటి యొక్క ఈ ఆంజనేయ స్వామి ఆయనకు చిన్నతనంలోనే మహాబల పరాక్రమాలు ఉంటాయి. అష్టసిద్ధులు కూడా అష్టసిద్ధులు లభిస్తాయి. శారీరకమైనటువంటి బలం. ఎందుకంటే మనకు పురాణాలలో పెద్దవాళ్ళు చెప్పినట్టుగా అతి వేగంగా వెళ్ళేటువంటి వాళ్ళు మనకు వాయుదేవుడు, తర్వాత గరుత్మంతుడు, ఆ తర్వాత మన ఆంజనేయ స్వామి. అంత బలశాలి. అందుకే మనోజవం మారుత తుల్య వేగం అని మనం చెప్పుకుంటూ ఉంటాం. మనోవేగం, మన మనస్సు ప్రయాణించేంత వేగంగా ఆంజనేయ స్వామి వెళ్ళిపోతాడట. కనుక అటువంటి బలశాలైన ఆంజనేయ స్వామి చిన్నప్పుడు చేసే అల్లరి పనులు, ఆ ఋషులను వాళ్ళని చేసే అల్లరి పనులు, చదువు చేర్చుకోవడం కోసం ఆయన చేసేటువంటి పనులన్నీ చూసి మహర్షులంతా ఇప్పుడు ఈ చిన్న పిల్లవాడికి చిరంజీవికి ఇంత బలం అవసరం లేదు, అవసరమైనప్పుడు అతనికి గుర్తుకొస్తే చాలు అని చెప్పేసి అతనికి ఒక ఆజ్ఞ ఇస్తారు.
అదేవిధంగా కొనసాగుతూ ఉంటుంది. ఇప్పుడు వీళ్ళంతా కూడాను సముద్రం ఒడ్డున ఎవరు లంఘనం చేయాలి, సముద్రాన్ని ఎవరు అధిరోహించాలి, సీతమ్మవారి జాడ తెలుసుకొని రావాలి అనగానే అప్పుడు జాంబవంతుడు చెప్తాడు, అయ్యా నువ్వు నీ జన్మ మామూలు జన్మ కాదయ్యా, రాము రామకార్యం కోసమే నువ్వు జన్మించినటువంటి వాడివి, కారణ జన్ముడివి కనుక నీకు చిన్నప్పుడు దే మహర్షులంతా కూడా ఇలా శపించారు, నీకు నీ బలాన్ని గుర్తు చేస్తే తప్ప తెలియదు కనుక నువ్వు ఈ కార్యం సాధించడానికి అనువైనటువంటి సరి అయిన వ్యక్తివి అని చెప్పేసి చెప్పగానే అప్పుడు ఆంజనేయ స్వామి అప్పుడు తన బలాన్ని తెలుసుకొని ఎంతో వేగంగా కామ తన కాయాన్ని, ఎందుకంటే కామరూపి కనుక తన కాయాన్ని విపరీతంగా పెంచినవాడై సీతమ్మవారికి ఒక ఉదుటిన వెళ్ళిపోతాను, సూర్య భగవానుడు ఉదయించి మధ్య మధ్యాహ్న మధ్య మధ్యాహ్నం కాయ అయ్యేసరికి నేను ఉదయం తూర్పు కొండ మించి పడమర కొండకు వచ్చేసి వస్తాను, మళ్ళీ తూర్పుకు వస్తాను నేను, అంత వేగం కలవాడిని నేను అని చెప్పేసి తను చెప్పుకుంటూ మనకు అక్కడి నుంచి ఇంకా sundarakanda ప్రారంభమవుతుంది. అంటే రామాయణం మొత్తం కూడా జరిగినటువంటి సంఘటనలన్నీ కూడా విషాదకరంగా జరిగాయి, కిష్కింధకాండ ఇవన్నీ కూడా. ఇక నుంచి ఆంజనేయ స్వామి ఎప్పుడైతే ఆరంభమవుతాడో కార్య రామకార్యం మీద, అక్కడి నుంచి sundarakanda. ఈ sundarakanda అనే పేరు ఎందుకు వచ్చిందంటే రాముడు సుందరుడు, ఆంజనేయ స్వామి సుందరుడు, లంకా నగరము సుందరమైనటువంటి నగరము, సీతమ్మవారు లోకోత్తరమైన సౌందర్యవతి అమ్మ, ఇవన్నీ ఉన్నాయి కనుకనే దాన్ని sundarakanda అన్నారు. ఇంతకంటే కాకుండా ఎంతో మోడుపోయిన జీవితాలు, బాధతో ఉన్నటువంటి యొక్క రామచంద్రమూర్తి, రామచంద్రమూర్తి లేకపోతే కోసల దేశం లేదు, అయోధ్య లేదు, దే ప్ర సమాజంలో ఆ రోజు సమాజంలో ఆనందం లేదు, రాముడే సర్వం అనుకున్నటువంటి ఆ ప్రజ, వీళ్ళందరికీ కూడా ఆనందానికి హేతుబద్ధమైన వాడు ఆంజనేయ స్వామి. ప్రారంభమైంది sundarakanda. కనుక ఇక నుంచి స్వామి ఆజ్ఞగా ఈ ఎంవీఎన్ ఎంవి ఛానల్ వాళ్ళు నన్ను కలిసి కలవడం, ప్రతిరోజు sundarakanda ఈ sundarakanda గురించి ఇతోధికంగా చెప్పండి అని చెప్పడం జరిగింది. దాన్ని స్వామి ఆజ్ఞగా భావిస్తూ స్వామి కృపయా ద్వారా మంచి విషయాలు మనందరం కూడా పంచుకుందాం. ఈరోజు sundarakanda ఇంటర్ మనం మాత్రమే చెప్పుకున్నాం తెలిసినంత మేరకు. అయితే ఈ క్షేత్రంలో sundarakanda కు ఎందుకు అంటే ఇందాక ఇందాక నేను ఆరాధనలో చెప్పాను, ప్రతిరోజు కూడాను దాదాపు మన దేవాలయం ప్రారంభ ప్రతిష్ఠ అయినప్పటి నుంచి కూడాను ఆరాధనలో భాగంగా sundarakanda పారాయణం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ప్రతిష్ఠ చేసినటువంటి వాళ్ళు కూడా రామాలయంలో ఎంతో నిష్ఠగా ఉన్నటువంటి ఒక అర్చకులు, పెద్దవాళ్ళు అంతా కూడాను ఒక ఐదు రోజులు ప్రతిష్టగా చక్కగా మూలమంత్రాన్ని జపం చేసి స్వామిని ప్రతిష్ఠ చేయడం జరిగింది. అంతేకాకుండా Bhadrachalam యొక్క ప్రారంభంలోనే, Bhadrachalam నగరంలో ఉన్నటువంటి ప్రారంభంలోనే స్వామి సంకల్పంగా ఈ అభయాంజనేయ స్వామి వారి యొక్క దేవాలయాన్ని నిర్మింపగావడం నిజంగా రామచంద్రమూర్తి అనుజ్ఞ, ఆంజనేయ స్వామి యొక్క సంతోషం.
కనుక sundarakanda విరివిగా జరుగుతుంది ఇక్కడ. సంవత్సరానికి రెండు పర్యాయాలు, రెండు మాసాలు sundarakanda అంతర్గతంగా ఉండేటువంటి సర్గల చేత హోమం, ప్రతినిత్యం sundarakanda పారాయణం జరుగుతుంది. కనుక ఏ గ్రహ దోషాలున్నా, ఎటువంటి బాధలున్నా, ఇందాక చెప్పుకున్నాం కదా ఆంజనేయ స్వామి యొక్క శక్తిని, అపమృత్యు దోషం ఉన్నా సరే దాన్ని ఎదిరించగలవాడు ఆంజనేయ స్వామి. ఎందుకంటే ఆయన చిరంజీవి, ఇప్పటికీ కూడాను ఆయన సప్త చిరంజీవులలో ముఖ్యమైనటువంటి వాడు. ఇప్పటికీ మన భూలోకంలో మనందరినీ రక్షించడానికి ఉన్నవాడు. రామనామాన్ని ఆయుధంగా చేసుకొని రామచంద్రమూర్తికే ఆనందాన్ని అందించినవాడు. తద్వారా లోకానికి లోకాన్ని అంతటికి కూడాను ఆనందాన్ని ఇచ్చినటువంటి వాడు. కనుక రాబోయే మరికొద్ది రోజుల్లో మనం నిత్యం కూడాను రోజొక సర్గ గురించి మనం చర్చించుకుందాం. అంతేకాకుండా మన వంతుగా మనం నిత్యం కూడా ఆంజనేయ స్వామి వారి ఆలయానికి విచ్చేసి ప్రదక్షిణాపూర్వకంగా కావచ్చు, అర్చనాపూర్వకంగా కావచ్చు, దర్శనాపూర్వకంగా స్వామిని ఉపాసిద్దాం. మన నిత్య జీవితంలో ఉండేటువంటి యొక్క ఒడిదొడుకుల్ని, కష్ట నష్టాల్ని, అనారోగ్య బాధల్ని అధిగమిద్దాం. తద్వారా మన Bhadrachalam కి, మనందరికీ, మన చుట్టూ ఎంతో సుదూర ప్రాంతాల్లో కూడా ఆంజనేయ స్వామి యొక్క భక్తులు ఉన్నారు, విదేశాల నుంచి కూడా ఉన్నారు, ఆంధ్ర ప్రాంతంలో ఉన్నారు, తెలంగాణ ప్రాంతంలో, వీళ్ళందరికీ కూడాను మనం ఆంజనేయ స్వామి యొక్క దివ్యమైన అనుగ్రహం అందరికీ ఉండాలని కోరుకుంటూ మనందరం కూడాను ఈ రామకార్యంలో, ఆంజనేయ స్వామి యొక్క కార్యంలో అందరం కూడా భాగస్వాములు అవుదాం. కేవలం నిత్యం వీలైనప్పుడల్లా ఆంజనేయ స్వామిని దర్శిద్దాం, ప్రదక్షిణాపూర్వకంగా కానీ అర్చనాపూర్వకంగా కానీ స్వామిని అర్చిద్దాం, ఉపాసిద్దాం, అందరికీ విజయాన్ని ఆనందాన్ని అందిద్దాం. జై శ్రీరామ్.